ఒక మాట అంటాడు మేము పదే పదే, నాకున్న యావ నాకున్న ద్యాస చంద్రబాబు నాయుడుకో రాజశేఖర్కో ఉందా అని చెప్పిండు. మీకు ఆదుకుందా? తెలంగాణ పట్ల నాకున్న అవగాహన, నాకున్న ధ్యాస ఎవరికైనా ఉంటుందా అని చెప్పాడు. సస్తే ఈ మట్లే కలిసిపోయే బిడ్డలని కూడా చెప్పిండు ఆయన, గుర్తుపెట్టుకోండి. సస్తే ఇక్కడే కలిసిపోతావు కానీ ఆయన వాళ్ళకంటే వాళ్ళ ఆనాడు బాబ్లీ మీద, ఆనాడు ఎస్ఆర్ఎస్పి మీద బాబ్లీ కడితే దెబ్బలు తిన్నారు, మీకు ఐడియా ఉండాలి. కానీ మన మహారాష్ట్రపై ఏమంటాడు ఇకైనా, ఏ పిచ్చోళ్ళు మీరు మంచిగా ఎస్ఆర్ఎస్పీలో మోటార్లు పెట్టుకొని నీళ్ళు నింపుకొని మహారాష్ట్ర తీసుకోమంటాడు. అసలే నీళ్లు వెళ్ళకనే ఎస్ఆర్ఎస్పి ఎండిపోయి ఇవాళ ఎస్ఆర్ఎస్పి కింద కూడా గుత్పా అలీసాగర్ మీ లిఫ్ట్లు ఉన్నాయి. ఎస్ఆర్ఎస్పి నీళ్లు మా హుజూరాబాద్ దాకా రాకపోతే ఇవాళ మాకు మీకు అర్థం కావాలి, ఒకనాడు సుక్క నీళ్ళు ఎట్లా ఇయ్యవు అని చెప్పిన మనం నీళ్ల కోసమే కొట్లాడిన తెలంగాణ ఇవాళ అక్కడట మోటార్లు పెట్టుకొని లిఫ్ట్ చేసుకోమంటాడు. మీకు తెలుసు బాబ్లీ గేట్లు నవంబర్ మాసమో డిసెంబర్ మాసం మూసేస్తారు, మీకు ఐడియా ఉండాలి. ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు రావట్లేదని ప్రాణహిత చేవెళ్ల నీళ్లు మిడిమానేరులో పోయించి అక్కడి నుంచి వెళ్ళి రివర్స్ పంపింగ్ తోటి ఇక్కడ ఎస్ఆర్ఎస్పి పోయించేది వచ్చింది. మీకు ఆదుకుందా? మేమే మీటింగ్ పెట్టిపోయినాం. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ కాడ మీటింగ్ పెట్టినా నేను కూడా మంత్రిగా, మీకు ఐడియా ఉండాలి. ఇవాళ అట్లాంటి అంటే ఎస్ఆర్ఎస్పిలో పైనుంచి వెళ్ళి నీళ్లు రావట్లేదు, ఎస్ఆర్ఎస్పి ఎండిపోతుంది, ఎండిపోయినప్పుడు ఈ గుత్ప అలీసాగర్ కింద నీళ్లు పారవు, ఎస్ఆర్ఎస్పి కింద ఉన్న జగిత్యాలకు నీళ్లు రావు అని చెప్పి రివర్స్ పంపింగ్ తెస్తే వీరు అంటారు మా మీరు పెట్టుకొని పో అంటారు. అంటే బీఆర్ఎస్ పార్టీ పెట్టగానే ఎట్లా ఎంత గొప్ప పుట్టిందో చూసినావా? రేపు ఆంధ్ర పోయి అంటాడా పోలవరం నీళ్ళు రావద్దని అంటాడా? అంటాడా ఇవాళ కేసీఆర్ గారు? ఇవాళ కేసీఆర్ గారు గతంలో తెలంగాణ ఉద్యమంలో ఎన్ని చెప్పిండో ఇవాళ దానికి ఉల్టా రివర్స్లో నడుస్తూ ఉన్నాడు. వాళ్లకు వాళ్లకు ఆ పార్టీకి మనం బంధం తెగిపోయింది.